రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే నార్సింగ్ మార్కెట్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కనబడుతున్నాయి. ఇదైతే ఎవ్రీ ఫ్రైడే జరుగుతుంది, ప్రతి శుక్రవారం కూడా ఈ మార్కెట్ ఉంటుంది. చూసుకోవచ్చు, మొత్తం కూడా గేదెలు చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెల రేట్లు అయితే 1,50,000 నుంచి 2,50,000 వరకు చెప్తున్నారు. 15 నుంచి 20 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎవ్రీ ఫ్రైడే కూడా ఈ మార్కెట్ ఉంటుందండి ఇక్కడ జాఫరాబాద్. అన్న బన్నీ కూడా వస్తాయి మన దగ్గర?
వస్తాయి, బన్నీ వస్తాయి, మైసానా వస్తాయి, haryana, యూపీ.
బన్నీ వస్తాయి, మైసానా వస్తాయి. మైసానా, బన్నీ, haryana, యూపీ, ఓకే. అన్ని బ్రీడ్లకు సంబంధించిన గేదెలు కూడా ఇక్కడికి వస్తాయని చెప్తున్నారు. ఎవ్రీ శుక్రవారం కూడా ఈ మార్కెట్ అయితే నడుస్తుందండి. నార్సింగ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు శుక్రవారం అయితే 11, 12 తర్వాత వస్తే మనకైతే మార్కెట్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇది మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యేదండి. 12 తర్వాత అయితే ఈ మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసుకోండి రండి రైతులు, ఇక్కడ వచ్చి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇక్కడ ఎవరికి ఫామ్ ఉందో చూసిన తర్వాత అక్కడే చూసుకోండి మీరు. అక్కడే వాళ్ళ ఫామ్ మీద అయితే మార్కెట్లో అయితే రెండు పూటలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు, ఉదయం సాయంత్రం అని చెప్తున్నారు. ఇక్కడ ఫామ్స్ కూడా ఉన్నాయి కొంతమందికి, వాళ్ళ ఫామ్స్కి అయితే మనకి నమ్మకం గ్యారంటీ కూడా ఇస్తున్నారు. అదొకటైతే మీరు జాగ్రత్తగా చూసుకుంటండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రేట్ల విషయం వస్తే 1,20,000, 1,30,000 స్టార్టింగ్ ఉన్నాయండి. murra, జాఫరాబాద్ అయితే 1,50,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 1,50,000 నుంచి 2,50,000 వరకు ఉన్నాయి. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఏ మార్కెట్లో అయినా కూడా, ఏ డైరీ ఫామ్లో అయినా కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉండాలి మెయిన్. అలాంటప్పుడే మనం అయితే గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు. Selection of animals is important. Dairy మొదలు పెడుతున్నాం అంటే మంచి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలండి. అక్కడనే మనకి డైరీ సక్సెస్ లేకపోతే ఫెయిల్యూర్ అని అర్థమైపోతుంది. అందుకోసమని మీకు తెలియకపోతే తెలిసిన రైతుని అయితే తీసుకొచ్చి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ నార్సింగ్ మార్కెట్లో ఉన్నాం. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు అన్ని బ్రీడ్లు అయితే ఇక్కడ దొరుకుతాయండి. జాఫరాబాదీ, murra, బన్నీ, మైసానా, యూపీ అన్ని బ్రీడ్కి సంబంధించిన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన గేదెలు కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉంటాయని మనకి చెప్తున్నారు. పూర్తి వీడియో అయితే చూడండి. అన్ని గేదెలు కూడా కనబడుతున్నాయి. రైతు కూడా మాట్లాడడం జరిగింది. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకుంటున్నారు రైతులు కొంతమంది ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకుంటున్నారు. ఇక్కడైతే మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చూసుకోవచ్చు మీరు. అటు కొమ్ము క్వాలిటీ అయితే ఏంది, హైట్, సైజు, అడ్డర్ క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి.
రాజు రామకన్నా చేసి ఇచ్చేసేది. ఏం లేదు, ఎవరికన్నా లేకున్నా ఏంది ఇచ్చే. నేను ఇక్కడ మార్కెట్ కదా ఇచ్చేసేది. మహేష్ యాదవ్.
మహేష్, మీకు ఉన్నాయా గేదెలు? ఉన్నాయా?
మనకి ఇంటి దగ్గర ఒక 10 వరకు ఉన్నాయన్న.
10 వరకు ఉన్నాయా? ఓకే. ఎట్లా ఉందన్న మార్కెట్, ఎట్లా ఉంది ఈరోజు?
ప్రస్తుతానికైతే ఊర్లో తక్కువ నడుస్తుంది అన్న. ఊర్లో 65, 70 నడుస్తుంది. బయట పోసుకుంటే 80, 90 నడుస్తుంది.
నడుస్తుంది, అంత మంచిగానే ఉంది.
అవును, మంచిగా.
ఓకే. అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తగ్గినాయి రేట్లు ఏమన్నా తగ్గినాయా?
రేట్లు వర్షాకాలం కంటే ఒక నెల కిందకి ఇప్పటికీ కొంచెం తక్కువనే అనిపిస్తుంది, తక్కువనే అనిపిస్తుంది.
తక్కువనే అనిపిస్తుంది. ఓకే, ఓకేనా, thank you, thank you.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.